ఇరువది నాల్గవ సర్గము. అప్పుడేర్పడిన అపశకునములను బట్టి రాక్షసులకు వినాశము, తమకు విజయము తథ్యమని శ్రీరాముడు లక్ష్మణునకు తెలుపుట అన్న ఆదేశముతో లక్ష్మణుడు సీతాదేవిని దీసికొని ఒక పర్వత గుహను చేరుట. శ్రీరాముడు యుద్ధ సన్నద్ధుడగుట. మిగుల పరాక్రమశాలైన ఖరుడు శ్రీరాముని ఆశ్రమమునకు పంచవటికి బయలుదేరిన పిమ్మట ఏర్పడిన ఉత్పాతములను రామలక్ష్మణులను జూచిరి. ప్రజలకు కీడును సూచించెడి ఆ మహాభయంకరములైన ఉత్పాతములను జూచి శ్రీరాముడు రాక్షసులకు ఉపద్రవమురానున్నదని తలంచి లక్ష్మణునితో ఇట్లనెను: మహాబాహుడవైన ఓ లక్ష్మణ, సమస్త ప్రాణులకును అశుభములను సూచించునట్టి ఈ మహోత్పాతములను పరిశీలింపుము. ఇవి రాక్షసంహారములను తెలుపునట్టి ప్రమాదఘంటికలు. ఇదిగో చూడుము, గాడిదలవలె బూడిదరంగుగలిగిన మేఘములు ఆకాశమున సంచరించుచున్నవి. అవి కర్ణకఠోరముగా భీకరగర్జనలను కావించుచు రక్తధారలను వర్షించుచున్నవి. ఓ లక్ష్మణ, నా మన బాణములన్నీయును సమరోత్సాహముతో ప్రతాపాగ్నిని వెళ్ళగ్రక్కుచున్నవి. బంగారు కొనలుగల మనధనుస్సులు యుద్ధమునకు సన్నద్ధమగుచున్నవి. సౌమిత్రి, వనములయందు సంచరించుచున్న ఈ పక్షుల యొక్క కూజితములు, అరుపులు వెంటనే భవిష్యత్తులో మనకు ఎట్టి భయమూ లేదనియు శత్రువుల జీవితములు సంశయాస్పదములనియు సూచించుచున్నవి. మనము త్వరలో ఘోరమైన యుద్ధమును జయవలసియున్నది. కాని ఓ శూర, నా కుడిభుజము పదే పదే అదరచుండుటను బట్టి మనకు జయము, శత్రువులకు అపజయము కలుగునని తెలియచున్నది. లక్ష్మణ, ఉత్సాహముతో వెలుగులను జిమ్ముచు ప్రసన్నముగానున్న నీ ముఖముగూడా ఈ విషయమునే సూచించుచున్నది. యుద్ధమునకు సిద్ధమగు వారి ముఖములు వెలవెలబోవుచున్నచో, తేజోవిహీనమైయున్నచో వారికి అపజయము, మరణము తప్పవు. లక్ష్మణ, క్రూరకర్ములైన రాక్షసుల యొక్క ఘోరములగు అరుపులు, వారు మ్రోగించుచున్న భేరీల యొక్క భయంకర ధ్వనులు ఇచటికి వినబడుచున్నవి. ఆలకింపుము. శుభములను కోరుకునడి దూరదర్శి అయిన తెలివిగల పురుషుడు తనకెదరగు ఆపదలను ఊహించుచు రాబోవు అనర్థములకు తగిన ప్రతిక్రియలను చేయవలెను, ఆలోచింపవలెను. అందువలన ఓ లక్ష్మణ, నీవు ధనుర్బాణములను చేతబట్టి మీ వదినేగు సీతాదేవిని తీసుకొని వృక్షములతో నిండిన దుర్గమమగు ఒక కొండగుహకు చేరుము. అచట ఆమెకు రక్షకుడవై యుండుము. అప్పుడు యుద్ధమునకు సిద్ధమగుచున్న లక్ష్మణుని జూచి శ్రీరాముడు, నాయనా, నీవు నా మాటలను కాదనవలదు. నా పాదములనంటి ఒట్టు పెట్టుకొనుము. సీతాదేవితో గూడి వెంటనే వెళ్ళుము. సోదర, నీవు శూరుడవు, మిగుల బలశాలివి. ఈ రాక్షసుల మూకలను నీవే తుదముట్టింపగలవు, అందు సందేహము లేదు. కాని ఈ నిశాచరులనందరినీ నేనే చంపగోరుచున్నాను. శ్రీరాముడట్లు ఆదేశించిన వెంటనే లక్ష్మణుడు ధనుర్బాణములను దీసికొని వదినేగు సీతాదేవితో గూడి దుర్గమమైన చొరరాని ఒక గుహకు చేరెను. సీతామాతను దీసికొని లక్ష్మణుడు గుహకు వెళ్ళగానే శ్రీరాముడు భళి అని తృప్తిపడుచు దృఢనిశ్చయమొనర్చుకుని కవచమును ధరించెను. అగ్నికాంతులను విరజిమ్ముచున్న కవచమును ధరించిన ఆ రాముడు చీకటిలో పొగలేని అగ్నివలే విరాజిల్లెను.
పిమ్మట ఆ మహావీరుడు వింటిని దీసికొని వాడియైన తన బాణములను చేతబట్టెను. తరువాత అతడు దశదిశలయందును ధనుష్టంకారములను నింపుచూ స్థిరముగా నిలిచెను. అంతట దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు తదితర మహాత్ములు యుద్ధమును జూడవలెననెడి కుతూహలముతో అచటికి చేరిరి. పుణ్యకర్మలు మహాత్ములు అయిన ఋషులను భృగుమహర్షి మొదలగు మహామహులను అచటికి చేరి పరస్పరము సంభాషించుకునసాగిరి. పూజ్యములైన గోమాతలకును బ్రాహ్మణోత్తములకును లోక కళ్యాణకాంక్షల తదితర సాధుపుంగవులకును శుభమగుగాక. చక్రధారి అయిన శ్రీ మహావిష్ణువు యుద్ధక్షేత్రమున రాక్షసలోకమును హతమార్చినట్లు శ్రీరాముడు పౌలస్త్యవంశజులైన ఈ రాక్షసులనందరినీ తునుమాడి జయమును పొందుగాక. ఇట్లు సంభాషించుకునిన పిమ్మట మరలవారు ఒకరినొకరు చూచుకొనుచు ఈ విధముగా మాట్లాడు కొనసాగిరి. అటు అంతులేని దురాగతములకు పాల్పడు రాక్షసయోధులేమో పదునాలుగు వేల మంది, ఇటు ధర్మాత్ముడైన శ్రీరాముడు మాత్రము ఒక్కడే. ఇక యుద్ధము జరుగుట ఎట్లు అని అనుకొనుచు రాజర్షులు, సిద్ధగణములవారు, బ్రాహ్మణోత్తములు, విమానములలో ఉన్న దేవతలు యుద్ధమును దర్శించుటకు మిగుల ఉత్కంఠతతోనుండిరి. వైష్ణవతేజో విలసితుడైన శ్రీరాముడు సంగ్రామరంగమున అగ్రభాగమున నిలిచియుండగా జూచి ఆయన యొక్క పరాక్రమ ప్రభావములను ఎరుగని ప్రాణుల నీయును భయముతో మిక్కిలి వ్యథ చెందెను. ఎట్టి మహాకార్యమునైనను సునాయాసముగా చేయగల శ్రీరాముని యొక్క నిరుపమాన రూపము సర్వదా ప్రసన్నముగా నుండును. కాని రణభూమియందు నిలిచియున్న ఆయన రూపము జగత్తును లయమొనర్చుటకై పినాకము అను త్రిశూలముతో సిద్ధపడిన ప్రళయకాలరుద్రుని రూపము వలె భయావహమై ఒప్పుచున్నది. స్కాంద పురాణమునందు ఈ ఘట్టమున శ్రీరాముని రూపము ఇట్లు వర్ణింపబడినది. శ్లోకం శంఖం చక్రంచ శూలంచ పినాకం ఖేటమేవ చ ఖట్వాం ఘంటాం చ డమరుం బాణపాశాంకుశం తథా చాపం వజ్రంచ ఖడ్గంచ పరశుం త్రాసకారణం జయశ్రియంచ గంగాంచ దదృసింహ సిద్ధచారణాః. ప్రళయకాల రుద్రతేజో విలసితుడైన శ్రీరాముడు ధరించిన శంఖచక్రములను, బల్లెమును, పినాకము అను పేరుగల త్రిశూలమును, పినాకము శివుని త్రిశూలము, శివుని విల్లు, డాలును, శివధనుస్సును, ఘంటమును, డమరుకమును, బాణములను, పాశమును, అంకుశమును, కోదండమును, వజ్రాయుధమును, ఖడ్గమును అట్లే భయంకరమైన గండ్రగొడ్డలిని, జయలక్ష్మిని, గంగను దర్శించిరి. దేవతలు, గంధర్వులు, చారణులు మొదలగువారు ఒకరితోనొకరు ఇట్లు మాట్లాడుకునుచుండగా అంతటను వ్యాపించియున్న రాక్షసుల సేన కనబడెను. అది గంభీరములైన ధ్వనులను కావించుచుండెను. భీకరములైన కవచములను, ఆయుధములను, ధ్వజపతాకములను కలిగియుండెను. ఆ రాక్షస సైనికులు సింహనాదములను చేయుచుండిరి. శత్రువును నేను చంపుదును, నేను చంపుదును అని పలుకుచూ వారు ముందుకు దూకుచుండిరి. ధనుష్టంకారములను కావించుచుండిరి. ఒడలు మరచి పిచ్చిగా ఎగురుచుండిరి. గట్టిగా కేకలు వేయుచుండిరి. దుందుభులను మ్రోగించుచుండిరి. రణోత్సాహముతో వెలువడిన రాక్షసుల కోలాల్ధ్వనులతో ఆ వనమంతయు నిండిపోయెను. వనములలో సంచరించునట్టి పెద్ద పులులు మొదలగు క్రూరమృగములన్నీయును భీకర శబ్దములకు భయపడి వెనుదిరిగి చూడకుండా నిశ్శబ్ద ప్రదేశములకు పరుగులు దీసినవి.
క్రమముగా ఆసేన సముద్రమువలె గంభీరుడును వివిధములగు ఆయుధములను ధరించియున్నవాడును అయిన శ్రీరాముని వేగముగా సమీపించెను. యుద్ధ విద్యలలో ఆరితేరిన శ్రీరాముడు తన చూపులను అంతటను ప్రసరింపజేయుచు యుద్ధమునకు సిద్ధపడి ఎదురుగా వచ్చుచున్న ఆఖరుని సైన్యమును చూచెను. ఆ రాక్షసులను వధించుటకై ఆ మహావీరుడు వింటిని ఎక్కుపెట్టి తూణీరముల నుండి బాణములను దీసి క్రుద్ధుడై నిలిచెను. క్రుద్ధుడైన శ్రీరాముడు ప్రళయకాలాగ్నివలే తేజరిల్లుచు శత్రువులకు దుర్నిరీక్షుడయుండెను. మహాతేజస్సుతో గూడిన శ్రీరాముని జూచి భీతిల్లిన వనదేవతలు పరుగులు దీసిరి. యుద్ధావేశముతో క్రుద్ధుడయున్న శ్రీరాముని రూపము దక్షిణయజ్ఞమును ధ్వంసము చేయుటకు ఉద్యుక్తుడై త్రిశూలధారియైన రుద్రుని రూపమువలె ఒప్పుచుండెను. కదనరంగమునందలి అగ్రభాగమున నిలిచియున్న రామునిలో ఆవేశించియున్న తీవ్రమైన తేజస్సునుగాంచి ప్రాణులన్నీయును భయకంపితములై వేగముగా పరుగెత్తినవి. రాక్షసుల యొక్క ఆ సైన్యము ధనుర్బాణములను, ఆభరణములను, ధ్వజపతాకములను, అగ్నివలె మెరయుచున్న కవచములను ధరించియుండెను. అప్పుడు ఆసేన సూర్యోదయ సమయమున నల్లని మేఘ సమూహమువలె విలసిల్లుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఇరువది నాల్గవ సర్గము.